సర్పంచ్ల పదవీ కాలం ముగిసిన సందర్భంగా రుద్రవరం గ్రామంలో వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేశారు. వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం గ్రామంలో సర్పంచ్ ఊరడి రామరెడ్డి పాలకవర్గంతో పాటు పారిశుద్ధ్య కార్మికులకు సన్మానం చేశారు. అనంతరం గ్రామ ఎంపీటీసీ గాలిపల్లి సువర్ణ స్వామి, ఉప సర్పంచ్ తాడం శ్రీనివాస్, ప్రజాప్రతినిధులు సర్పంచ్ ను శాల్వతో సత్కరించి వీడ్కోలు పలికారు. అనంతరం కేక్ కట్ చేసి విజయవంతంగా ఐదు సంవత్సరాలు గ్రామ పాలన పూర్తయినందుకు సర్పంచ్ కు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం సర్పంచ్ రామరెడ్డి మాట్లాడుతూ గడిచిన ఐదు సంవత్సరాల్లో తనకి సర్పంచ్ కు అవకాశం ఇచ్చి సేవ చేసే భాగ్యం కల్పించిన గ్రామ ప్రజలకు కృతజ్ఞత తెలియజేశారు. వేములవాడ అర్బన్ మండల గ్రామాల్లో రుద్రవరం ఆదర్శ గ్రామంగా పేరు పొందిందని, గ్రామస్తుల సహకారంతోనే రుద్రవరం గ్రామంలో అభివృద్ధి సాధ్యమైందని అన్నారు. పదవులు ఉన్నా లేకపోయినా నిత్యం గ్రామ అభివృద్ధికి తోడ్పడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ పాలకవర్గంతో పాటు ప్రజా ప్రతినిధులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామానికి ఐదు సంవత్సరాలు సేవ చేసే భాగ్యం కలిగించినటువంటి నా ఆరో వార్డు ప్రజలకు ముందుగా, అలాగే మా వార్డు సభ్యులకు, మాకు సహకరించినటువంటి గ్రామ ప్రజలకు, మాజీ ప్రజాప్రతినిధులకు, మన గ్రామం అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ వారి సలహాలు సూచనలు మాకు ఇచ్చుకుంటా ముందుకు నడిపించినటువంటి ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా. మన గ్రామాన్ని జాతీయ స్థాయిలో మరియు జిల్లా స్థాయిలో అవార్డులు తీసుకొచ్చినటువంటి మా రామన్న గారికి, మాకు సహకరించిన ప్రజలకు, వార్డు సభ్యులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పటికి మేము చేసిన సేవలు మన మండలంలోనే దాదాపుగా మన విలేజే ముందుంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా.
రామిరెడ్డి గారు కూడా చాలా సేవ చేసిండ్రు. కొన్ని టైంలలో తనకున్న అనుభవంతో అయినప్పటికీ కూడా తనకు కొంతమంది మద్దతుదారులతోటి ఒక మమ్మల్ని చాలా ఇబ్బందికరమైన వాతావరణంలో తీసుకొచ్చినా కూడా ఇప్పుడు ఎందుకంటే కక్ష కూడా అన్నీ ఉన్న కక్షని ఆ ఈ ఊళ్ళో కూడా కక్ష పెంచుకోవడానికి నాకు నిమిషం పట్టబోతుండే. కానీ ఈ ఊరుకున్న ఒక చరిత్ర ఏంటంటే గత పాపాల హయాం నుంచి, జిల్లాల హయాం నుంచి, పిల్లికానికి హయాం నుంచి, మాజీ ఎంపీటీసీ భూమయ్య తాత, మన మల్లయ్య తాత, కమ్మ రంజయ్య కావచ్చు, ఇక్కడ చరిత్రగా నిలిచిన మన ఊరు పేరు కాబట్టి ఆ పేరుని కాపాడే దిశగా నేను వేరే కాబట్టి ఈ రోజు ఇక్కడ ఉండి మాట్లాడగలుగుతున్నా. ఎందుకంటే ఎప్పుడైనా రాజకీయాలకు వచ్చినప్పుడు ఒకరు చెప్పింది ఎప్పుడు కానీ ఎవరు కానీ వినవద్దు. ఎందుకంటే భగవంతుడు ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదించి మిమ్మల్ని ఒక వేదిక మీద ఊపులో పెట్టిండ్రు. ఎందుకంటే రేపు భవిష్యత్తులో కూడా అందరూ పై స్థాయికి పోవాలని చెప్పి కోరుకుంటూ, ఎందుకంటే నాకు పదేళ్ళ సంధి నాకు అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నాను. దయచేసి వార్డు మెంబర్ కూడా ఇక ముందు కూడా మీరు ఇప్పటి నుంచి ఇప్పుడు పదవిలో దిగిపోయారు అని ఎప్పుడు అనుకోవద్దు. ఒక పదవి పోయింది కాబట్టి మన ప్రజల్లో కూడా ఖచ్చితంగా బాధలు సాధలు మనం ఉంటేనే రేపు ప్రజలు మనల్ని గుర్తిస్తారు.
కాబట్టి దయచేసి మీరు ప్రజల్లో ఉండి రేపు ఉన్న స్థాయిలో అందరూ ప్రతి ఒక్కరు వార్డు మెంబర్ కానీ, ఎందుకంటే ఒకరికొకరు తోడుగా ఉంటేనే మనం ఇప్పుడు రెండు చేతులు ఇట్లా తోడైతేనే సప్పట్లు పోతాయి. కాబట్టి రేపు ప్రతిపక్షంలో ఉండి కూడా అధికారంలో కూడా ఏ పార్టీలో ఉందో కూడా మనం ఒకరికొకరు కలిసికట్టుగా ఈ రుద్రానికి ఒక చరిత్ర ఉంది, అన్ని ఊళ్ళ కంటే మనకు ఒక పేరు ఉంది కాబట్టి ఆ పేరు స్థిరస్థాయిగా రుద్రారం ఆదర్శ గ్రామం అనే పేరు మనకు ఉంది కాబట్టి ఆ పేరు మనం ఎప్పుడైనా కూడా ఎవరు ఏమన్నా అనుకోని, ఎందుకంటే చెడు ఇప్పుడు మనం విడిపోవడానికి చాలా మంది మాత్రం ప్రయత్నిస్తారు, కానీ కలపడానికి ఎవరు ప్రయత్నించరు. మన మనసులో ఉండాలి. మన
ఈ గ్రామానికి సంబంధించిన పెద్దల సలహాలు, గ్రామ ప్రజల తోడ్పాటుతో ఈ ఇన్ని మన గ్రామానికి అవార్డులు రావడం, ఇంత అభివృద్ధి పథంలో ముందు వెళ్ళడం మీ అందరి కృషి అని చెప్పి మీ అందరికీ నేను ఈ గ్రామం తరపున, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజల తరపున కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నా. అవకాశాలు అనేటి సర్పంచ్గా గెలవడం ముఖ్యం కాదు, గెలిచిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవడం గొప్ప. ప్రజలందరికీ తెలుసు, పిల్లి రేణుక కనకయ్య సర్పంచ్గా ఉన్నప్పుడు, అలాగే ఎంపీటీసీ మల్లన్న గారు, స్వామి గారు ఉన్నప్పుడు వారు చేయగా మిగిలినటువంటి పనులు, ఇంకా మాకు వచ్చినటువంటి చాలా అవకాశాలు మా అదృష్టంగా భావిస్తున్నాం. ఇవాళ మాకు శ్మశాన వాటిక కట్టే అవకాశం రావడం కూడా గొప్ప అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే కాంపోస్ట్ షెడ్డే కావచ్చు, ట్రాక్టర్లే కావచ్చు, ఇలా పూర్తి చేసే అవకాశం కూడా, బ్యాంకు నిర్మాణం చేసే అధిక అవకాశం కూడా రావడం మా అదృష్టం. ఇవాళ బ్యాంకు కాడుకో అక్కడ మేము చేసినట్టు ఒక శిలాఫలకం, అక్కడ మహిళా సంఘం కాడికోండి అక్కడ మేము కనబడతాం, ఇక్కడ నీళ్ళ దగ్గర కొండి అక్కడ మేము కనబడతాం. గ్రామ సభ వేదిక లేదు. అలాగే వైకుంఠ రథం కూడా ఎవరన్నా చనిపోతే నేను ఒక ఇద్దరు ముగ్గురి చనిపోతే శవాలను చూసి బాధ అనిపించింది. అది ఏదేమైనా పర్వాలేదు, వైకుంఠ రథం తీసుకురావాలని చెప్పి జిల్లా లోపల గ్రామ పంచాయతీ తరఫున మొట్టమొదటి వైకుంఠ రథం మన రుద్రారం గ్రామానికి తేవడం జరిగింది. నాకు అవకాశం ఇచ్చిర్రు, సరే డబ్బులు ఎప్పుడైనా మనం కష్టపడి సంపాదించుకోవచ్చు, కానీ ఈ అవకాశం రాదు, ఈ పేరు రాదన్న ఉద్దేశం కొద్దీ అప్పో సప్పో తీసుకొచ్చి ఊరిని అభివృద్ధి పథంలో నిలిపి ఇవాళ మన గ్రామానికి ఒక ఐదు అవార్డులు రావడం జరిగింది. నేను సఫలమైనో విఫలమైనో ఈ గ్రామ ప్రజలు దయచేసి నా అంటే నాకున్న కాన్సెప్ట్, నాకున్న ఆలోచన విధానంతో ఈ గ్రామాన్ని మా వాళ్ళందరి సహకారంతో నాకు ప్రతి ఒక్కరు ఏ చేసినా కానీ, ఏ ఆలోచన చేసినా కానీ తప్పకుండా మా వార్డు సభ్యులు మాత్రం అన్నా రెడీ నడవని, నువ్వు చేసేది కరెక్టే ఉంది, మేము ఉన్నాం. సంతృప్తినిచ్చి అభివృద్ధి పథంలో అందరి మన్ననలు పొందినందుకు చాలా సంతోషంగా ఉంది. అటువంటి ప్రజలందరి సహకారాలతో ఇలా ఈ అవకాశం వచ్చినందుకు మీ అందరూ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ జై రుద్రవరం.